అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. మా యొక్క mobile number nine four nine four nine six two one nine two. ఈ నెంబర్ మాత్రమే మీరు సంప్రదించాలి, మరొక నెంబర్లు మాకు లేవు. కాబట్టి మీకు వ్యక్తిగతంగా ఏదైనా మొబైల్ నెంబర్ని వేరే వారు ఎవరైనా ఇచ్చారు అంటే మా mobile number nine four nine four nine six two one nine two లేదా డిస్ప్లే మీద ఉన్నటువంటి మొబైల్ నెంబర్ మాత్రమే మా యొక్క వ్యక్తిగత మొబైల్ నెంబర్ గమనించగలరు. ఈరోజు ఈ వీడియో ద్వారా ప్లంబర్ వర్క్ చేస్తూ రూపాయి సంపాదించుకోవడానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్న వారు, ఎంత కష్టపడినప్పటికీ కూడా రూపాయి మిగులుబాటు లేదు అనుకున్న వారు, వారి యొక్క జీవితంలో వారు చేస్తున్నటువంటి వృత్తి ఖచ్చితంగా వారికి నప్పుతుందా లేదా అని తెలుసుకోవాలి అని మనసులో కనుక కలిగి ఉంటే మీ వ్యక్తిగత జాతకము కనుక చూపించుకోగలిగితే దానిలో మీకు ఆ యొక్క వృత్తి ఏ రకంగా ఉంటుంది లేదా వ్యాపార రూపంలో ఆ యొక్క వృత్తిని మలుచుకోవచ్చా అని కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృత్తిలో మీరు మన్నగలుగుతారా లేదా అని తెలుసుకోవాలి అనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్ సంప్రదించండి. లేదా మా యొక్క జ్యోతిష్య నిలయము నందిగామలో ఉన్నది. నందిగామ నేరుగా వచ్చి మీరు మా జ్యోతిష్యాలయంలో మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవచ్చు. జాతక పరిశీలన చేయించుకోవడానికి మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించండి.